ఒకవేళ రష్యాతో యుద్ధం జరిగే సమయంలో ఇక రష్యాలో ప్రెసిడెంట్, ఆర్మీ అఫీషియల్స్, దేశంలో ఎవరూ బ్రతకలేరు అనే టైంలో ఆటోమేటిక్ గా న్యూక్లియర్ వార్ హెడ్స్ ని శత్రు దేశాలపై విజృంభిస్తాయి. దీన్నే డెడ్ హ్యాండ్ లేదా పెరిమీటర్ గా పిలుస్తారు. ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే, శత్రు దేశం రష్యాతో యుద్ధం జరిగే సమయంలో టాప్ ఆఫీసర్ లో ఒకరు దీనిని ఆన్ చేస్తారు. అలా ఆన్ చేయగానే ఈ సిస్టమ్ లో ఉన్న ఆల్గరిథం అన్ని సెన్సార్స్ ని యాక్టివేట్ చేస్తుంది. ఉదాహరణకి అణుబొమ్మ పడగానే జరిగే భూకంప తీవ్రతను ఇది లెక్కిస్తుంది. రెండోది, ఈ అణుయుద్ధం వల్ల వచ్చే రేడియేషన్ ని సెన్స్ చేస్తుంది. మూడోది, ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్స్ వల్ల భూమి మీద జరిగే వాతావరణ మార్పును లెక్కిస్తుంది. చివరిగా ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కమ్యూనికేషన్ లైన్స్ ద్వారా కమాండ్ సెంటర్ కి పంపిస్తుంది. ఒకవేళ పదిహేను నిమిషాల్లోగా ఎలాంటి రిప్లై రాకపోతే ఈ డెడ్ హ్యాండ్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. తర్వాత ఈ సిస్టమ్ కమాండ్ మిసైల్ ప్రయోగిస్తుంది. ఫిఫ్టీన్ బి నైన్టీ నైన్ లేదా fifteen P zero double one war head గా చెప్తారు. ఇవి కేవలం కమ్యూనికేషన్ మిసైల్స్ మాత్రమే. ఈ కమాండ్ మిసైల్ రష్యా మీదుగా ప్రయాణిస్తూ దేశంలో ఇంకా పనిచేస్తున్న అణుస్థావరాల్ని, సబ్మెరైన్ మిసైల్స్ ని, మొబైల్ లాంచ్ ప్యాడ్ లో ఉన్న న్యూక్లియర్ మిసైల్స్ ని లాంచ్ ఆదేశాన్ని ఈ కమాండ్ మిసైల్ ఇస్తుంది. ఈ కమాండ్ రాగానే రష్యాలో ఉన్న అన్ని న్యూక్లియర్ వెపన్స్ శాటిలైట్స్ ట్రాకింగ్ ద్వారా చివరిగా దాడి చేసిన దేశాన్ని ఇది నాశనం చేస్తుంది. ఈ కమాండ్ ని జామ్ చేయడం కూడా చాలా కష్టం. అందుకే ఎప్పటికీ అమెరికా రష్యా యుద్ధంలోకి తలదూర్చదు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని like, share, subscribe. Thank you.